షలోం. దేవుని పేరట మీ అందరికీ శుభములు. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: భయపడవద్దు, మన పక్షమున నున్నవారు వారికంటే అధికులై యున్నారు. రెండవ రాజుల గ్రంథం ఆరవ అధ్యాయము పదహారవ వచనము. ఎలీషా గొప్ప ప్రార్థన కలిగిన ప్రవక్త. ఈ ఎలీషా యొక్క పనివాడు ఉదయమున లేచి బయటకు వచ్చినప్పుడు గుర్రములను రథములతో కూడిన శత్రు సైన్యము పట్టణమును చుట్టుకొని యుండుట చూచెను. వారిని చూచి కంగారు పడి ఎలీషా వద్దకు వచ్చి, మనము ఏం చేద్దాం అని అడిగాను. పనివాడి కళ్ళు తెరువమని ఎలీషా ప్రార్థించగా యెహోవా వాని కళ్ళు తెరిచాడు. అప్పుడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండియుండుట చూచాడు. అప్పుడు ఎలీషా, ఈ జనులను అంధత్వంతో మొత్తుమని యెహోవాను వేడుకొనగా వారిని అంధత్వంతో మొత్తాడు. మనం ఎన్నో విషయాలలో భయపడుతూ మన యొక్క జీవితం కొనసాగిస్తాం కదా. మనకు ఏదైనా ఒక సమస్య మన శత్రువైన అపవాది తీసుకురాగా దాన్ని చూసి ఎంతగానో భయపడుతుంటాం. మనకు బాగా దగ్గరి వాళ్ళతో పంచుకుంటాం. వారు సరి అయిన సలహా, సహాయము, ధైర్యము ఇవ్వరేమో, కానీ మనం విశ్వసిస్తున్న దేవుడు వీళ్ళ అందరికంటే అధికుడు. కాబట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన పూర్వకంగా మన సమస్యలను చెప్పుకున్నట్లయితే మన భయం తీసివేసి ఎలీషా వలె ధైర్యం నింపుతాడు, సమాధానము అనుగ్రహిస్తాడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానమును బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ, శక్తిమంతుడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. భయపడవద్దు అనే నీ మాటతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు స్తోత్రాలు యేసయ్య. ఎలీషా ప్రార్థించగా వెంటనే సమాధానమును అనుగ్రహించావు తండ్రి. దేవా, మేము కూడా ప్రార్థించగా మాకును సమాధానం దయచేయమని అడుగుచున్నాం దేవా. యేసయ్య, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ ఏ సమస్యల్లో కృంగి నలిగిపోతున్నారో, శోధనలో ఉన్నారో వారిని లేవనెత్తండి యేసయ్య. వారి కన్నీటిని తుడిచి నాట్యంగా మార్చి వారి దుఃఖ దినములు సమాప్తము చేయమని వేడుకొంచున్నాము తండ్రి. దేవా, ఎందరైతే అనారోగ్యంతో బాధలలో ఉన్నారో వారి కోసము ప్రార్థిస్తున్నాము. వారి అనారోగ్యాన్ని మీ నామంలో కొట్టివేయండి తండ్రి. సంపూర్ణ ఆరోగ్యము, స్వస్థత ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి యేసయ్య. దేవా, మరణాన్ని కూడా జీవంగా మార్చగలిగిన గొప్ప దేవుడవు, ఎండిన ఎముకలను జీవింపజేయగలిగిన గొప్ప దేవుడవేసయ్య. ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఆర్థిక ఇబ్బందులను తీసివేయండి దేవా. అప్పుల్లో ఉన్నవారికి మీరే సహాయం చేయండి యేసయ్య. ఎందరైతే కుటుంబ సమస్యలలో ఉన్నారో, భార్యాభర్తల మధ్య కలహాలు గొడవలతో ఉన్నారో వారి మధ్య శాంతి సమాధానము దయచేయండి యేసయ్య. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమించుకునే మంచి మనసును వారికి దయచేయండి తండ్రి. ఎందరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి మంచి జాబ్ని అనుగ్రహించండి. జాబ్ చేస్తున్న వారికి, బిజినెస్ చేస్తున్న వారికి మీరు తోడై ఉండండి యేసయ్య. రైతులకు తోడై ఉండండి. గర్భఫలము లేని వారికి మంచి బహుమానమును అనుగ్రహించండి యేసయ్య. ప్రతి ఒక్క సేవకులకు మీరు తోడై మీ పరిచర్య బహుగా విస్తరించులాగున సహాయము చేయండి తండ్రి. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను దీవించి ఆశీర్వదించమని పరిశుద్ధుడు నజరేయుడైన ఘనమైన శ్రేష్టమైన ప్రశస్తమైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని ధారాళంగా దీవించి ఆశీర్వదించునుగాక.
మీ యొక్క ప్రార్థన అవసరతలు ఉంటే మాకు తెలియచేయగలరు. మేము మీకోసము, మీ కుటుంబము కోసము ప్రార్థిస్తాము.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.